శివాలయం దగ్గరికి వెళ్ళేసి, శివుడి దగ్గరికి వెళ్ళేసి, లింగం దగ్గర వెళ్ళి నీళ్లు పోస్తే, నీళ్లు పోసుకుంటే
చేతిలో నీళ్ళు పోసుకొని ఈయనకు మీరు నిజంగా దీక్ష ఇచ్చిరా లేదా, నాకు ఈ శివాలయం నుంచి బయటకు అయ్యే లోపల జవాబు తెలవాలి అని చెప్పి వేయండి.
నీళ్లు అభిషేకం చేయాలి.
శివుడే చెప్తాడు.
ఓకే, ఓకేనా?
అవును.
నేను రెడీ. ఎవరైనా రాకపోండి, నేను రెడీ.
రెడీ రెడీ.
ఇద్దరం వెళ్దామా ఇప్పుడు?
మీరు ఒక్కరే పోండి, నేను అవసరం లేదు, నాతోనేం సంబంధం.
మళ్ళీ మీరెందుకు అవసరం లేదు? మళ్ళీ మీరే కదా నాకు జవాబు కావాల్సింది.
జవాబు మీకు అక్కనే శివుడే చెప్తాడు.
నాకు అక్కడ కాదు, మీరు కూడా అక్కడ ఉండాలి కదా. ఎవరి కోసం వెళ్తున్నా ఇప్పుడు నేను అక్కడికి?
నేనేమంటున్నా, మీకు పర్సనల్గా జవాబు కావాలి.
మీరు పర్సనల్గా నాకే చెప్తాడు కదా శివుడు.
నేనేం చెప్తున్నా, శివుడు అక్కడ మీ శివాలయం నుంచి బయటికి వచ్చే లోపల శివుడే చెప్తాడు అంటున్నా.
నేను శివుడు చెప్పని అబ్బా, నేను అనేది శివుడు కోసమే నేను చెప్తున్నాను. ఈ మన ఈ గురు aghori swamy గారు ఫేకా రియలా గురూజీ, మళ్ళీ ఆయనకి మీరు మాట్లాడారా లేదా అని నేను అడుగుతా. దీక్ష పొందిన నేను అడుగుతా. ఆయన ఏం చెప్పింది, నాకేం డౌట్ ఉందో నేను శివుడిని లింగం మీద అభిషేకం చేసి, నీళ్ళ అభిషేకం చేసి నేను చెప్తాను.
ఆ శివాలయం నుంచి బయటికి వచ్చే లోపల మీకు జవాబు వచ్చేసేస్తుంది.
అదే అందుకోసం అక్కడ జవాబు వచ్చే ముందు మీరు ఉండాలి.
ఎట్లనో. నేనెందుకు, నేను ఉండా అంటున్నా.
ఎందుకు ఉండరు?
నేను శివుడిని అడుగుతా జవాబు రాకపోతే అట్లా ఎట్లా మోసం చేసినా నన్ను అని చెప్పి.
ఇక నవ్వుతేనే అర్థమవుతుంది మీరు ఎంత ఫేక్ అర్థమవుతుంది. నేను గట్స్ చేసి నేను చెప్తున్నా కదా, ఎంతమంది మీకు కామెంట్ పెట్టిరో నాకు అవసరం లేదు, ఎంతమంది మీకు ట్రోల్ చేసినా I don't want.
నేనేమంటున్నా, ఆన్ కెమెరానే చెప్తున్నా. నేను వచ్చి ఎందుకు, మీరే పోయి మీరే చెప్పండి కదా మీకు జవాబు వచ్చిందా లేదా ఆన్ కెమెరాలా.
ఎవరిని అడగాలి నేను? నిన్ను నిలబట్టి సాక్షాత్ దేవాలయంలో నిలబట్టి, శివాలయంలో నిలబట్టి ఈ ఫల ఇక్కడ కెమెరా, ఇక్కడ లింగం లేదు కదా, నేను అడగడానికి ఏముంది?
ఇక్కడనే కెమెరా ముంగట అడగండి. అందుకే అంటున్నా, మీరు శివాలయంకి వెళ్ళండి, ఆ ప్రాసెస్ చేయండి.
చెప్తా వినండి.
చెప్పండి.
ఇగో ఒక దోషి ఉన్నప్పుడు ఆ దోషితో పాటు అక్కడ జవాబు చెప్పేవాడు, అంటే మనకు అక్కడ ఎవరైతే సమస్య ఉన్నదో తొలగించేవాడు సర్పంచ్ ఒకడు కూర్చుంటాడు. ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను, ఊర్లలో పంచాయతీ ఎట్లా చెప్తారు?
అవును అవును
ఒక దోషి ఉంటాడు, ఒకడు బాధపడ్డవాడు ఉంటాడు, అవునా?
అవును
తర్వాత మధ్యలో ఎవరు ఉంటారు? పెద్ద పెద్ద ఆయన ఉంటాడు, పెద్ద రాయుడులాగా ఉంటాడు.
అవును అవును.
ఇద్దరు ఉంటేనే కదా అక్కడ జవాబు వచ్చేది.
సరే, దానికి ఆన్సర్ ఏంటంటే, మీరు అనుకుంటారు శివాలయంలోనే శివుడు ఉంటారని చెప్పి మీరు అనుకుంటారు.
మీరే కదా శివాలయంకి వెళ్ళమన్నా, నేను ఇక్కడ కూడా ఉందని అంటున్నాను.
వెళ్ళమంటున్నా.
ఇప్పుడు కూడా నేను ప్రత్యక్షంగా ఇప్పుడు నేను ఇక్కడ కూడా నా మనసులో ఉన్నాడు, నా పక్కన ఉన్నాడు, నా గాలిలో ఉన్నాడు, మీ రూపంలో ఉన్నాడు, ఒక అన్న రూపంలో ఉన్నాడు.
అవును అవును అవును
నేను శివుడిని ఇప్పుడే ప్రశ్నించమంటే ఇక్కడనే ప్రశ్నిస్తా, నాకు జవాబు వస్తే చెప్పండి.
అవును.
ఇప్పుడు నేను ఎట్లా ప్రశ్నించాలో చెప్పండి.
శివాలయంకి పోయి ప్రశ్నించండి.
మళ్ళీ శివుడు ఎక్కడైనా ఉంటారని మీరే అన్నారు కదా ఇప్పటిదాకా.
అవును ఉంటాడు అన్నారు. నాకు శివుడు చెప్పిందే ఉన్నదంటే చెప్తున్నా.
నేనైతే ఏమనలే కదా, నేనైతే దేవుడు ఎక్కడ ఉంటాడని నమ్మినా. మీరు ఇప్పటిదాకా శివాలయం అన్నారు. ఇప్పుడు నేనేమంటున్నానంటే శివుడిని ఇక్కడనే ఇప్పుడు నేనే ఇప్పుడు ప్రశ్నించాలంటే ఏం ప్రశ్నించాలో చెప్పండి, నేను ఇక్కడ జవాబు దొరుకుతుంది. శివుడు ఎక్కడంటే అక్కడ ఉంటాడు కదా.
నేనేం చెప్తున్నా, నాకు ఇట్లా బద్నామైనా నేను బాధపడ్డా, ఇది ఎంతవరకు నన్ను ట్రోల్ చేస్తారు ఇట్లా అని చెప్పి నేను అడిగినా. నువ్వు గురుది అని ఆయన చెప్పిండు.
నాయన నువ్వు అడిగినావు నానా బుజ్జి కన్నా అని చెప్తా విను, నువ్వు అది చెప్పరా, అది ఏముంటది.
అట్లేమనలే. అట్లేమనలే.
లేదు నాన్న వాళ్ళని పంపి నేను చెప్తాను ఇట్లా అభిషేకం చేయమని చెప్పిండు, కరెక్ట్. నేను దానికి రెడీగా ఉన్నా, మీరు రండి.
చేయండి, చేసి మీరు చెప్పండి రిజల్ట్ ఏమొచ్చిందని చెప్పి.
మీరు అక్కడ ఉంటే నేనే కదా చెప్పేది.
నేనే మళ్ళీ అదే అంటారు.
మా కెమెరా వాళ్ళు ఉంటారు, మా అన్న వాళ్ళు ఉంటారు, వీళ్ళందరూ కెమెరా ఉంటుంది, నేను లోపలికి వెళ్తాను, మీరు నా పక్కన ఉండండి.
నేనేమంటున్నా, ఇప్పుడు మీకు పక్కన ఉన్న సపోజ్ అవును అవును నేను ఉంటేంది లేకుంటేంది మీకు తెలియాలి ఆన్సర్ అంతే.
ఇక లేదు, ఇక అయిపోయింది. ఇక ఎవరి కోసం వెళ్తున్నా నేను?
మీకోసం వెళ్తురు, మీ ప్రశ్నకి జవాబు కోసం వెళ్తురు.
నీ ఆ ప్రశ్న ఎవరు తెచ్చారు? మీరు తెచ్చారు. మీరు ప్రశ్న, నేను జవాబు కోసం వెళ్తున్నా.
నేను తేలే, నేను చెప్తున్నా, నేను శివుని దగ్గర దీక్ష తీసుకున్నా 1.5 year back అని నేను చెప్తున్నా.
అవును,
మీరేమంటారు రే ఇదంతా ఫేక్ ముచ్చట్లు అని చెప్తారు.
నేను ఫేక్ అనలే. నేను ఇప్పటిదాకా ఫేక్ అన్నానా? అన్న ఫేక్ అన్నానా? ఫేక్ అన్నానా?
సరే కామెంట్లలో అవును
నేను ఫేక్ అనలే. నేను తెలుసుకుందాం అంటే శివుడు అనేటాయన మీకొక్కరికైనా, మేము కూడా భక్తులమే కదా. నేను కూడా ఇది నిజమా చెప్తా వినయ్యా.
మీరు ఫుల్ టైం దిగుతలేరు కదా ఫీల్డ్లకి.
శివుడు అయితే నీకు ఒక క్లూ ఇచ్చాడు కదా, నువ్వు ఏమన్నా బాధపడ్డావు, నేను ట్రోల్ అవుతున్నా స్వామి, నన్ను నిరిపి అని అన్నావు. గురుగా శివుడు ఏమన్నాడు? గురు నానా ఇది ప్రూవ్ చేసుకో, ఎవరికైతే డౌట్ ఉన్నది తెప్పి నా శివాలయం కని చెప్పిండు.
నేనే చెప్తా అన్నాడు.
చెప్తా అన్నాడు కదా, నేను రావడానికి సిద్ధంగా ఉన్నా,
వెళ్ళండి,
వెళ్దామనండి.
నన్ను తీసుకొని రమ్మని చెప్పలే కదా శివుడు కూడా. నువ్వు వాళ్ళని తీసుకొని రా అని చెప్పలే కదా, వాళ్ళని వాళ్ళని రమ్మను.
అంటే అంటే నీకు శివుడి ఆలయంలో ప్రవేశం లేదా?
నేను పోను శివాలయంకి, అసలు
ఎందుకు?
నాకు అవసరం పడది. నాకు శివుని ఎనర్జీ నా లోపలనే మేనిఫెస్ట్ అవుతుంది. నాకు నేను తాగుతానని <laughs> మళ్ళీ నన్ను ట్రోల్ చేస్తారు ఇక.
ఆహా, ట్రోల్ పక్కన పెట్టండి, సమాధానం లేదు మీ దగ్గర.
శివుడు అనేట ఆయనకి మనం ఆకారం ఉంటుంది ఉండదని కాదు. పాయింట్కి వచ్చిన తర్వాత మనం శివుని తాగొచ్చు, టేస్ట్ ఉంటాడు శివుడు కూడా,
ఏంటిది? శివుని తాగొచ్చా?
తాగొచ్చు. అంటే ఎట్లా చెప్పాలి, మళ్ళీ ట్రోల్ అవుతుంది కావచ్చు.
ఎట్లా చెప్పండి, ఇక మీరు అన్ని చేసేదంతా అవే ఉన్నాయి.
ఎట్లా ఈ చదివేది పోతావని వేపుతా ఇంకేం.
చెప్పండి.
శివుడు మనం అనుకుంటున్నాం శివుడు అంటే లింగము అది ఇది అని చెప్పి. ఆ లింగంలోకి వెళ్ళి ఏంటంటే ఒక కైండ్ ఆఫ్ ఎనర్జీ మాత్రమే బయటకు వెళ్తుంది. రియల్ శివుడు ఉంటాడు, ఆయన కాళ్ళు చేతులతో కూడా ఉంటాడు, మంచి మస్క్యులర్ బాడీ, టాలు, మంచిగా అంత ఉంటుంది. నాగపాము అయితే ఉండదు నేను చూసినంత వరకు అయితే.
పైన గంగా
గంగామాత ఉండదు, మెల్ల నాగపాము ఉండదు, ఏముండదు, చంద్రుడు కూడా ఉండదు.
ఇట్లా చంద్రుడు
నార్మల్ మనిషిలానే ఉంటాడు. హైట్ పర్సనాలిటీ చాలా ఎక్స్ట్రీమ్ ఉంటుంది. అర్నాల్డ్ శ్వాస
ఎంత హైట్ ఉంటాడు శివుడు? హైట్
హైట్ నాకు కూడా ఇప్పుడు అంత
4 ఫ్లోర్స్ అంత ఉంటాడు. ఓకే,
ఉంటాడు. ఇప్పుడు మన 9 feet or 6 to 9
సరే, ఓకే.
మన
నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు టేప్ కానీ అది మెజర్మెంట్ తీసుకెళ్ళు.
నేను ఒకసారి ఫోటో తీద్దామని ట్రై చేసిన, తీస్తేనే నాకు పనిష్మెంట్ ఇచ్చిండు.
ఏమైంది
అప్పటి నుంచి నాకు ధైర్యం చాలే ఇంకోసారి.
చెప్తుంటే కొంచెమన్నా ఏం అనిపిస్తలేదా? ఎందుకు నా నోట్చిన మాటలు ఇవన్నీ?
కరెక్ట్, నేను ప్రయత్నం చేసిన, నాకు
శివుడితోని సెల్ఫీయా, దేవుడితోని సెల్ఫీయా? ఏం ప్రయత్నం చేసినా దేవునికి మనము సాక్షాత్తు చూడాలంటే మన గర్భగుడిలో వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి రెండు కళ్ళు సరిపో, భయమే. అంటే మనం ఆ దేవుణ్ణి అంత దర్శించుకోలేము. ఇప్పుడు మనము తిరుపతికి వెళ్ళినప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి గారిని దర్శించుకోవాలనుకుంటే ఎంతో భాగ్యం ఉండాలి. కొంత దరిద్రాలకైతే అది కూడా దక్కదు. కానీ మనం వెళ్ళినప్పుడు కళ్ళు ఆటోమేటిక్గా మనం అంతా చూడలేని శక్తి ఉంటుంది. అంటే ఒక మానవుడికి అవి చూడలేంది, మీరు శివుడితోని మాట్లాడుతున్నారు, మీ కళ్ళతో చూశారంటే ఎట్లా నమ్ముతారు?
నేను ఇదే జరిగింది నాకు. నేను ఇట్లనే ఇవి ఇట్లా
దేవుణ్ణి చూసేంత భాగ్యం మీరు పొందినరా? భాగ్యాన్ని పొందినోడు ఇక్కడ కూర్చుంటాడా?
అదే మా గురువు నాకు ట్రైనింగ్ ఇచ్చినప్పుడు.
ఏం ట్రైనింగ్ ఇచ్చిండు మీ గురు? ఎవడా గురు తీసుకోరా, నాకు కూడా ట్రైనింగ్ ఇమ్మను.
ఓకే, నేను ఇస్తా అంటున్నా.
దేవుడితోని కూర్చొని సెల్ఫీ అన్న చూడు, అక్కడనే మీరు ఎంత దిగజారిపోయారో అర్థమవుతుంది.
ఓకే, మొత్తం చెప్పని అండి, మళ్ళీ ట్రోల్ చేద్దామని కాదు.
చెప్పండి. నేను ట్రోల్కి అడుగుతలేనండి, నా ప్రశ్న అడుగుతున్నా. నేను ఇప్పుడు ఎక్కడైనా కూడా మనం దేవాలయంలో కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనకు ఒక వైబ్రేషన్ అనేది ఉంటుంది. మనకు అంత ధైర్య సాహసాలు ఉండవు మానవుడికి. మానవుడికి మనం దేవుడిని చూసే అంత శక్తి ఉంటే మానవుళ్ళు ఎందుకుంటాం మనము?
ఉంది, అట్లేం లేదు, వాళ్ళు ఏదో అని కాదు, వాళ్ళు ఒకప్పుడు సాధన చేసిర్రు కాబట్టి అట్లా అయ్యారు అంతే.
ఎవరు దేవుళ్ళ?
అంతే.
ఇప్పుడు శివుడు కూడా దేవుడు కాదా?
దేవుడే, శివుడు సాధన చేసి దేవుడు అయ్యిండు. వెంకటేశ్వర స్వామి తపస్సు చేయలేదా?
అట్లా
సాయిబాబా తపస్సు చేయలేదా?
ఇప్పుడు
నేను కూడా చేసిన, నేను కూడా ఆ పాయింట్కి వచ్చిన. అట్లా అంటే
మిమ్మల్ని వాళ్ళతో కొలవాలంటావా?
కొలుమంటలేను నేను, కొలుమంటలేను నన్ను.
మళ్ళీ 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 సాధన అని ఎట్లా అంటారు మీరు?
మీరు నన్ను ట్రోల్ చేద్దామని ఫిక్స్ అయ్యారు.
మీరు ట్రోల్ అనే పదం ఎందుకు వాడుతారు? నాకు డౌట్ ఉంది, నేను అడుగుతున్నాను.
చెప్పండి, మీ డౌట్ ఏంటి చెప్పండి.
అంటే శివుడు తపస్సుతోనే దేవుడు అయ్యాడా? ఆయన దేవుడు కాదంటారు.
ఎవరైనా తపస్సుతోని ఆ పాయింట్కి రావచ్చు, మీరు కూడా రావచ్చు, మీరు కూడా మీ పేరు ఇట్లా ఒక డివినిటీ లెక్క అయిపోవచ్చు. నేను అయిపోయినా.
అంటే ఇప్పుడు శివుడు అనేవాడు ఎవరు?
శివుడు అనే వ్యక్తి ఒక ఏలియన్.
అంటే ఇప్పటిదాకా మనం దేవుడుగా భావించి సృష్టికర్త అనేది కాదా?
వీళ్ళందరూ ఏలియన్లే.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే. నేను మీ Sonia Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 news TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.